Friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో మెయిన్ టాపిక్, ప్రధానమైనటువంటి టాపిక్ తెలంగాణ రైతు భరోసా పేమెంట్. ఇక రుణమాఫీ అయిపోయింది, అందుకే ఆపేశారు. అప్డేట్ చేస్తే బ్యాంక్ అధికారులు అప్డేట్ చేయాలి. తుమ్మల నాగేశ్వరరావు కూడా హామీ ఇచ్చారు. అంటే రైతులను కాస్త ఇబ్బంది పెట్టకుండా రీక్లాంప్ లోన్ ఇవ్వండి, అలాగే 2 lakhs దాటి ఉన్నటువంటి వాళ్ళు కూడా కాస్త పైన చిన్న చిన్న పేమెంట్ కట్టుకుంటే మిగతా వాళ్ళకు కూడా రుణమాఫీ ఇచ్చి తీరాలని చెప్పేసి బ్యాంక్ అధికారులు కూడా విజ్ఞప్తి చేశారు. మరి ఈ రైతు భరోసాలో చాలా రకాల కండిషన్స్ విధించారు. మరి ఎప్పట్లోగా ఈ రైతు భరోసా పేమెంట్ వస్తాయి? అసలు యాసంగి సీజన్ పంట కన్నా ప్రభుత్వం అందిస్తుందా? మరి ఇలాగే ఊరిస్తూ కాలయాపనతో గడిపేస్తారా? ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి ఈ రైతు భరోసా పేమెంట్ ఎకరానికి 7,500 రూపాయల చొప్పున మినిమం 10 ఎకర్స్ వరకు ఇవ్వడానికి రాష్ట్ర కేబినెట్ ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. చాలామంది 7 ఎకరాల వరకే అనుకున్నారు, బట్ 10 ఎకర్స్ వరకు పెంచారు. సో దీనిపైన ఏరియల్ సర్వే అంటే తెలంగాణలో ఉన్నటువంటి భూములలో మొత్తానికి ముఖ్యంగా రోడ్లు కావచ్చు, చెరువులు కావచ్చు, ఈ పట్టణం అంటే మామూలుగా గుట్టలు కావచ్చు, పర్వతాలు, ఇలాంటి ప్రాంతాల కంటే వ్యవసాయానికి సేద్యంగా ఉన్నటువంటి భూములకు మాత్రమే ఈ రైతు భరోసా పేమెంట్ ఇస్తామని ప్రభుత్వం ప్రకటిస్తూ ఉంది. కానీ ఫలితాలు మాత్రం కనబడతలేవు. శాటిలైట్ ద్వారా సర్వే నిర్వహిస్తామంటున్నారు. మరి ఎక్కడెక్కడ ఎన్ని భూములు ఉన్నాయి, నిజానికి వ్యవసాయానికి అందుబాటులో ఉన్నటువంటి భూములేని ఆ సర్వే అంతా కూడా సక్సెస్ అయిన తర్వాతనే రైతు భరోసా పేమెంట్ వస్తాయి. అయితే ఈ సంక్రాంతి ఫెస్టివల్ నుంచే రైతు భరోసా ఇస్తున్నామని చెప్పేసి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చాలా స్పష్టంగా హామీ ఇచ్చారు. డిప్యూటీ సీఎం కూడా చాలా క్లియర్గా హామీ ఇచ్చారు. మొత్తానికి సంక్రాంతి ఫెస్టివల్ నుంచి ఈ రైతు భరోసా పేమెంట్ అనేది నగదు క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ 100% కనబడతా ఉంది. మిగతా ఈ రైతు భరోసా స్కీమ్ గురించి, కొత్తగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల గురించి మీకు వీడియో కింద లింక్ రూపంలో అప్డేట్ చేయడం జరిగింది, ఓకేనా? ఇది రైతు భరోసా విషయంలో ఆలస్యం జరుగుతూ ఉంది. కాస్త ప్రభుత్వం రైతులకు ఇబ్బంది పెట్టకుండా తొందరగా ఇస్తే చాలా బాగుంటుందని చెప్పేసి కోరుకుంటూ సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.